మూవీ లవర్స్, ఈరోజు ఇంట్రెస్టింగ్ టాపిక్ని చెప్పుకుందాం. సో ఓవరాల్గా కలెక్షన్స్ సంపాదించింది Kingdom movie. సో ఇది Vijay Deverakonda కెరియర్లోనే biggest openings, biggest collection. So ఆ వివరాలు మనం పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో చాలా వరకు చూసుకుంటే Arjun Reddy blockbuster, Pelli Choopulu hit, Taxi Wala average, Geetha Govindam blockbuster, ఆ తర్వాత డియర్ కామ్రేడ్ ఫ్లాప్, కానీ సినిమా బాగుంటుంది, నాకు అది నచ్చింది. లైగర్ ఆడలేదు, ఖుషి సరిగ్గా ఆడలేదు, ఫ్యామిలీ మ్యాన్ ఆడలేదు. So most lover famous lover అదే ఆడలేదు. సో ఇవన్నీ చూసుకుంటే అన్ని ఫ్లాప్లే. Vijay Deverakonda పని అయిపోయింది లాస్ట్ ఫ్యామిలీ మ్యాన్ వరకు. సో Vijay Deverakonda ఫ్యామిలీ స్టార్ పని అయిపోయింది అనుకున్నారు, కానీ ఎట్టకేలకు హిట్ కొట్టాడు. సో అది అలాంటి ఇలాంటి హిట్ కాదు, blockbuster హిట్ కొట్టాడు. సో ఈ సినిమా కలెక్షన్ చెప్పుకుంటే ఇండియాలో 15 కోట్లు వసూలు చేసింది. సో 15 కోట్లు ఓవరాల్గా వరల్డ్ వైడ్ 39 కోట్లు కలెక్ట్ చేసింది ఫస్ట్ డేనే. ఇంకో విషయం చెప్పన్నా, Dear Comrade life time collections 30 కోట్లు, లైగర్ 35 కోట్లు కూడా దాటలేదు, ఫ్యామిలీ స్టార్ 30 కోట్లు కూడా దాటలేదు. కానీ Kingdom ఫస్ట్ డేనే 39 కోట్లు కలెక్ట్ చేసింది. ఇది Vijay Deverakonda కెరీర్లోనే biggest opening day first day collection. దాదాపు ఈ సినిమాకు 100 కోట్లు పెట్టారు, తప్పకుండా రాబడుతుంది. సో ఈ నెక్స్ట్ వీక్ దాకా ఎలాంటి సినిమాలు లేవు, ఉన్నా కూడా మంచి టాక్ వచ్చింది కాబట్టి ఈ సినిమా blockbuster. సో ఈ సినిమాలో Anirudh and Jersey director, so వీళ్ళందరూ ప్లస్, అందుకే ఈ సినిమా ఆ రేంజ్కి వెళ్ళింది. సో ఈ సినిమాలో సెకండ్ పార్ట్ కూడా ఉంటుంది. సో మీరు సినిమా చూస్తే అందులో ఒక హీరో వస్తాడు, ఒక పట్టుకొని ఇట్లా. సో అది సెకండ్ హీరో పార్ట్ 2లో ఉంటాడు. సో ఫస్ట్ పార్ట్లో హీరోయిన్ జస్ట్ ఒక పాటకు 5 మినిట్స్ ఎంత ఉంటుంది, కానీ సెకండ్ పార్ట్లో ఫుల్ లెంగ్త్ రోల్ ఉంటుంది. సో ఇది Vijay Deverakonda comeback కాదంటున్నాడు, ఎందుకంటే ఇది ఫ్యాన్స్ ఇచ్చిన కమ్బ్యాక్. ప్రతి ఒక్కరు ఈ సినిమాని ఎంకరేజ్ చేయడం వల్లే ఇంత పెద్ద హిట్ అయిందని చెప్తున్నాడు. సో మీరు చూసుకుంటే చాలా వరకు నెగిటివ్ ట్రోల్ చేశారు విజయ్ దేవరకొండని, కావాలని చేశారో మరి ఎలా చేశారో తెలియదు, కానీ తొక్కలని మాత్రం డెఫినెట్గా చూశారు. కానీ ఈ సినిమా ఫ్లాప్ అయితే సర్దుకోండి సామాన్ అనుకున్నారు, కానీ ఈ సినిమా మాత్రం తప్పకుండా blockbuster అయ్యింది. సో అందరికి సమాధానం చెప్పాడు. ఈ సినిమా వల్ల ఇంకొక 5 సంవత్సరాలు బతకచ్చు. సో మొత్తానికైతే హిట్ కొట్టాడు. ఇది blockbuster. సుకుమార్తో సినిమా ఉందన్నారు, కానీ నెక్స్ట్ సినిమా రామ్ చరణ్తో సుకుమార్. సో విజయ్ దేవరకొండది ఇప్పుడు లేనట్లే. సో విజయ్ దేవరకొండకు 2-3 ప్రాజెక్టులు ఉన్నాయి. టాక్సీ వాలా వేం డైరెక్టర్ ఆకాశంలో అర్జున ఆ సినిమా, ఇది మన కిరణ్ అబ్బవరంతో ఫస్ట్ సినిమా తీశారు కదా, ఆ సినిమా డైరెక్టర్ నెక్స్ట్. సో ఈ 2-3 ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు Kingdom పార్ట్ 2 కూడా ఉంది. సో డెఫినెట్గా Vijay Deverakonda comeback. So అటు Jersey director, Anirudh music, Suryadevara Naga Vamsi producer, Satyadev acting and Malayalam actor కూడా వేరే లెవెల్లో చేశాడు. సో ఇలా అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి, అందుకే ఈ సినిమా blockbuster. So Vijay Deverakonda hit కొట్టడం మీకు నచ్చిందా? కామెంట్లో చెప్పండి. జై హింద్.